Brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami తపోవనము ఆశ్రమము సంస్థాపకులు, సనాతన ధర్మ వ్యవస్థాపకులు brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami పాద పద్మములకు నా నమస్కారములు. బ్రహ్మాయ విష్ణు రూపాయ శివతేజస్వరూపిణి జీవకారుణ్యహితాయ ప్రేమదేవాయ తే నమః. కలికల్మషనాశాయ కాషాయాంబరధారిణే శిష్య సన్మార్గవటవే ప్రేమదేవాయ తే నమః. సర్వదేవస్వరూపాయ సర్వమంగళమూర్తయే అఖండ బ్రహ్మనిష్టాయ ప్రేమదేవాయ తే నమః. ఆచార్య brahmachari శివానంద స్వాముల వారికి, ఆచార్య అమృతానంద స్వాముల వారికి, ఆచార్య చిదానంద స్వాముల వారికి నా నమస్కారములు. ఇక్కడ చేసినటువంటి నాతోటి భక్తులందరికీ నా నమస్కారములు. భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగము 37వ శ్లోకము గురించి నేను వివరిస్తున్నాను. కురుక్షేత్ర యుద్ధమున రెండు సేనల మధ్య శ్రీకృష్ణ భగవానుడు అర్జుని యొక్క రథమును ఉభయ సేనల మధ్య నిలిపినప్పుడు అర్జునుడు అక్కడున్నటువంటి బంధుత్వాదులందరినీ చూచి చాలా ఇబ్బంది పడుతూ తన రథమునందునే తన గాండీవమును వదిలివేసి అక్కడ రథములోనే కూర్చుండిపోతాడనమాట. అటువంటి సందర్భంలో అర్జునుని ఉద్దేశించి శ్రీకృష్ణ భగవానుడు ఈ శ్లోకము ద్వారా అతనికి జ్ఞానోపదేశము చేస్తున్నాడు. హతోవా ప్రాప్తసే స్వర్గం జిత్వా వా భోక్షసే మహిం తస్మాత్ ఉష్టిస్థ కౌంతేయ యుద్ధాయ కృతనిశ్చయః. ఓ అర్జున, ఈ ధర్మయుద్ధమున నీవు మరణించినచో ఉత్తమ లోకమును స్వర్గమును పొందుదువు, లేదా గెలిచినచో భూలోక రాజ్యమును అనుభవించెదవు. లేచి నువ్వు యుద్ధమునకు సంసిద్ధుడము కమ్ము, నీకు రెండు విధములుగా మేలే జరుగుతుంది అని చెప్పి అర్జునునికి జ్ఞానోపదేశం చేస్తున్నాడు శ్రీకృష్ణ భగవానుడు. అదేవిధంగానే సాధన చేస్తున్నటువంటి ముముక్షువులకు కూడా ఒక్కొక్కప్పుడు సాధన చేస్తున్నప్పుడు నిరుత్సాహము, నిస్పృహ అనేది ఏర్పడుతుందన్నమాట. అటువంటి సందర్భంలో ఈ ముముక్షువులు ఈ శ్లోకమును పఠించినచో వాళ్లకు ధైర్యము, ఉత్సాహము, మనము చేస్తున్నటువంటి కార్యంలో విజయమును సాధిస్తాము అనేటువంటి ఒక దృఢ సంకల్పము ఏర్పడుతుంది. రాజులు యుద్ధం చేస్తున్నప్పుడు యుద్ధములో ఓడిపోయినా మరణించినా వీర్గ స్వర్గాన్ని పొందుతారు, లేదా గెలిచినట్లు రాజ్యమును పొందుతారనేటువంటి దృఢ సంకల్పంతో వాళ్ళు యుద్ధానికి వెళ్ళడం అనేది జరుగుతుంది. అదేవిధంగానే మన దేహంలో కూడా ఎప్పుడు రెండు విధాలైనటువంటి యుద్ధం అనేది జరుగుతూ ఉంటుంది. ఒకటి బాహ్యంగాను, ఒకటి అంతర్గతంగాను జరుగుతుంటుంది. బాహ్యంగా అంటే ఇప్పుడు మనం ఉదాహరణకు కురుక్షేత్ర యుద్ధమే తీసుకోవచ్చు. సో అక్కడ యుద్ధం అనేది ఉభయ సేనల మధ్య జరుగుతూ ఉంది. అక్కడ యుద్ధంలో మరణించిన వాళ్ళకు వీరస్వర్గం పొందుతారు, జయించిన వాళ్ళు రాజ్యభోగాన్ని అనుభవిస్తారనమాట. అదేవిధంగానే మన మనస్సులలో కూడా అంతర్గతంగా రెండు చెడు గుణాలు, మంచి గుణాలు అనేటివి ఉంటాయి. ఈ చెడు మంచి గుణాల మధ్య ఎప్పుడు అంతర్యుద్ధం అనేది జరుగుతూనే ఉంటుంది. ఎప్పుడైతే మనము చెడును తగ్గించి మంచిని పెంచుకుంటూ పోతూ ఉంటామో అప్పుడు మనకు మంచి విషయాలు అనేటివి జరుగుతూ ఉంటాయి, మనకు అనుకున్నటువంటి లక్ష్యాన్ని సాధించవచ్చు. దాన్ని ఇక్కడ మనము సాధన అని చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే మనము ఒక విషయం పట్ల సాధన చేస్తూ ఉంటామో మనకు అనుకున్నటువంటి లక్ష్యాన్ని సాధించవచ్చు. ఉదాహరణకు తీసుకోండి, మనము ఉదయం నిద్ర లేవగానే ఈరోజు నేను అంతా మంచిగానే ఉండాలి, నేను మంచి పనులే చేయాలి, నేను ఎవరి మీద కోపగించుకోకూడదు అని అనుకుంటూనే ఉంటాం. కానీ అనుకోనటువంటి సందర్భంలో ఏమవుతుందంటే మనము మన ఎదుటి మనిషి చేసే పనుల వల్ల మనకు కోపం రావడము, వాళ్ళని అసహించుకోవడము, వాళ్ళని ఏదైనా ఒక మాట అనడము జరుగుతూ ఉంటుందన్నమాట. అప్పుడు ఏం చేయాలి మనము? మనం అనుకున్నటువంటి నిర్ణయానికి కట్టుబడి మనం ఉండాలి. మనం మార్నింగ్ తెల్లవారు లేచిన వెంటనే ఈ విధంగా అనుకున్నాం కదా అనేసి మనం మనలో ఉన్నటువంటి కోపాన్ని తగ్గించుకుంటూ వాళ్ళ మీద మంచిని మనము పెంచుకుంటూ పోయినప్పుడు మాత్రమే మనము చేస్తున్నటువంటి సాధన పట్ల మనకు ఫలం అనేది ఉంటుంది. అదేవిధంగా ఉదాహరణ తీసుకోండి, షుగర్ ఉన్న పేషెంట్ ఉంటాడు. ఏమనుకుంటాడు, నేను ఈ రోజు నుంచి నేను తీపి వస్తువులు తినకూడదు అని అనుకుంటాడు. కానీ అతన్ని ఒక ఫంక్షన్కి కానీ ఒక వివాహానికి పిలిచినప్పుడు, వాళ్ళు భోజనం వడ్డించినప్పుడు అక్కడ వివిధ రకాలైనటువంటి తీపి పదార్థాలు, జిలేబీ కావచ్చు, జాంగ్రీ కావచ్చు, రకరకాల అటువంటి నేతి మిఠాయిలు పెడతారు. అప్పుడు ఏమనుకుంటాడు ఆ వ్యక్తి, ఈ రోజుకి ఎట్లయినా కానీ తినేస్తాం, రేపటి నుంచి కావాలంటే కూడా మనము పథ్యం ఉందాం అనుకుంటాడు. అప్పుడేమవుతుంది, అతడు అనుకున్నటువంటి మాట మీద అతడు నిలబడలేకపోతాడు. అతని సాధన అనేది అక్కడ విఫలం చెందుతుంది. కాబట్టి మనం ఎప్పుడైనా ఒక మాటను అనుకున్నప్పుడు ఆ మాట మీదనే ఉండాలి. అప్పుడు అతడు తినేసాడు అనుకోండి, అతనికి ఏమవుతుంది, ఆరోగ్యం అనేది దెబ్బతింటుంది. కాబట్టి ఎప్పుడు కూడా మనిషి ఒక సాధన చేసేటప్పుడు ఆ సాధన మీదనే ప్రయత్నం చేస్తూ ఉండాలన్నమాట. అదేవిధంగా ఒకవేళ మనలో మంచి చెడు గుణములు అనమాట, మంచి గుణాలు పెరుగుతూ పోయి చెడు గుణం తగ్గుతూ ఉందని అనుకోండి, అప్పుడు ఆ మనిషి ఏమవుతాడు, మోక్షాన్ని పొందేదానికి అవకాశం అనేది ఉంటుంది. సాధన చేయగా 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 మనకు కూడా తెలుసు కదా, మనము మోక్షమును పొందవచ్చు అనమాట.
ఆ విధంగా మనలో 80% మంచి గుణాలు, 20% చెడ్డ గుణాలు ఉన్నిందనుకోండి, ఆ 80 గుణాలు ఉన్నప్పుడు ఒకవేళ అతడు మరణించినచో వచ్చే జన్మలో ఉత్తమ జన్మాన్ని పొంది అతడు తర్వాత జన్మలో మోక్షం పొందేదానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం కూడా సాధన చేస్తూ ఉంటాము. సాధన చేస్తున్నటువంటి ముముక్షువులకు మధ్యలో కానీ చనిపోయారనుకోండి, అప్పుడు వాళ్ళు మంచి ఉత్తమ లోకాలకు వెళ్ళొచ్చు అనమాట. అక్కడికి వెళ్ళి అక్కడ సుఖాన్ని అనుభవిస్తారు. ఆ సుఖము వాళ్ళకు ఉన్నటువంటి కాలం అంతా అయిపోయిన తర్వాత వచ్చినటువంటి జన్మలో ఏమిటంటే మంచి కులంలో కానీ లేకుంటే యోగుల యొక్క కులంలో వాళ్ళ జన్మనెత్తి తర్వాత వాళ్ళకైతే ఏదైతే మిగిలి ఉంటుందో వాళ్ళు చేయటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో ఆ ప్రయత్నాలన్నీ ఉత్తమ నెక్స్ట్ వచ్చినటువంటి జన్మలో చేసేదానికి అవకాశం అనేది ఉంటుంది. ఉదాహరణకు మనమందరం ఇక్కడికి వస్తున్నాము పోతున్నామంటే మనకు మన గురువు గారితో ఎప్పుడో ఒక జన్మలో మనకు ఒక గురు శిష్యుల సంబంధం అనేది ఉంటుంది. కాబట్టే మనం ఈ జన్మలో మనకు ఇటువంటి ఉత్తమమైనటువంటి గురువు దొరికి మనము గురువు యొక్క చెంత చేరడం అనేది జరిగింది. ఆ బంధం అనేది లేనటువంటి పక్షంలో మనము గురువారి పాదాల చెంత చేరేది ఉండదు, మనం ఆధ్యాత్మిక విషయంలోకి మారేది ఉండదు. కాబట్టి ఆధ్యాత్మికంగా మనం ఎప్పుడైతే మనము ఉంటామో అప్పుడు ఇటువంటి మనకు గురువులు దొరకమనేది జరుగుతుంది. మనల్ని మోక్ష మార్గంలో నడిపించేదానికి కూడా అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఈ సాధన అనేది చేసుకుంటూ పోవాలి. అబ్దుల్ కలాం చెప్తారు, ఉదాహరణకు ఫెయిల్ అంటారనమాట. మనం ఏమనుకుంటాం, ఫెయిల్ అయిపోతే ఫెయిల్ అనుకుంటాం. ఫెయిల్ అంటే ఇంక జీవితంలో ఆ వ్యక్తి ఎందుకు పనికిరాడు. కానీ అతనేమంటున్నాడంటే ఫెయిల్ అంటే ఫస్ట్ అటెంప్ట్ ఇన్ లెర్నింగ్, అంటే మనం నేర్చుకోవడంలో అది ఫస్ట్ అటెంప్ట్, మనం ఫెయిల్ అయినట్లు కాదు. ఇప్పుడు మనం సాధన చేస్తున్నాం, గురువుగారు చెప్తున్నారు 4 గంటలకే లేయండి, జపం చేయండి, మీరు దేవుని ఆరాధించండి అంటారు. మనం అనుకుంటాను, మనం లేస్తాము, గురువుగారు చెప్పినట్లు వింటాం, ఈరోజు వినేస్తాము, రేపు పోదాం, ఎట్లా తిరిగి మనము సాధన చేయాలి గురువుగారు కూర్చుంటాం. కానీ మన మనస్సు అనేది ఎక్కడ పోతా ఉంటుంది, పరిపరి విధాలుగా పోతూ ఉంటుంది. కానీ పోయినా కూడా మనం వదలకూడదు అనమాట. అది మనకు ఒక అనుభవం అనమాట. మనం మోక్షం పొందేసేయాలి అనేది కాదు, ఒక అనుభవం పూర్వకంగా మనం చేస్తూనే ఉండాలి. దాన్ని మనము సాధనతో పాటు అనుభవం ఉండాలి, కానీ ఫెయిల్ అనేది అనుకోకూడదు. మనం చేస్తున్నాము జపము, మనకు అది కుదరడం లేదు, గురి కుదరడం లేదంటే కూడా ఎక్కడో మనలో లోపం ఉంది కాబట్టి ఆ లోపాన్ని పోగొట్టుకోవాలనేసి మనం కాన్సన్ట్రేషన్తో మన ఎదురుగా ఒక బొమ్మ గీసుకోవడమో, ఒక దీపాన్ని దట్ లైట్ని పెట్టుకోవడం, దాన్నే చూస్తూనే దాన్నే చూస్తూనే ఉన్నట్టు అప్పుడు మనము ఆటోమేటిక్గా మనం ధ్యానంలోకి వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి అప్పుడు మనము మోక్షాన్ని పొందేదానికి కూడా అవకాశం ఉంటుంది. ఆ విధంగా మనం వదిలేయకూడదు. ఇప్పుడు బంకమట్టి ఉంది, బంకమట్టిని గోడకు కొడితే ఏమవుతుంది, అతుకుపోతుంది అనమాట, తిరిగి వస్తుందా? రాదు. కానీ మనం ఎలా ఉండాలి, మన సాధనలో ఒక బాలులాగా ఉండాలి. ఆ బాలుని గోడకేసి కొడితే ఏమవుతుంది, తిరిగి వెంటనే వెనక్కి వచ్చేస్తుంది. ఆ విధంగానే మనం సాధనలో కూడా గట్టి పటుత్వాన్ని కలిగి ఉండి సాధన చేస్తూ ఉండాలి. సాధన అనేది అంత ఈజీగా ఏమీ అయిపోదన్నమాట. దానికి బాగా కృషి చేసినప్పుడు మాత్రం మనం సాధన చేస్తూ ఉంటామన్నమాట. సో ఆ విధంగా శ్రీకృష్ణ పరమాత్మ కూడా చెప్తారు, సాధన అనేది ఒక అనుభవము అని చెప్పడము జరుగుతుంది. ఈ విధంగా సాధన చేస్తూ చేస్తూ ఉన్నప్పుడు మాత్రమే మనిషి మాధవుడు అవుతాడు అంటారు కదా, మానవుడే మాధవుడు అంటారనమాట. మనం ఎప్పుడైతే మనం అనుకున్నటువంటి లక్ష్యాన్ని సాధన ద్వారా చేస్తామో మనం కూడా భగవంతునిలాగా తయారయ్యేదానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి భక్తాదులు అందరము కూడా సాధన చేస్తూ మోక్షమును పొందాలి. ఒకవేళ మోక్షం మనకు కలగలేదనుకోండి, వచ్చే జన్మలో ఉత్తమమైనటువంటి జన్మాన్ని పొందుతూ మనం ఈ జన్మంలో ఏదైతే వదిలిపెట్టేసి ఉంటామో దాన్ని పూర్తి చేసేదానికి జన్మ అనేది ఉంటుంది. కాబట్టి శ్రీకృష్ణ భగవానుడు ఈ శ్లోకంలో హతోవా ప్రాప్తసే స్వర్గం జిత్వా వా భోక్షసే మహిం తస్మాత్ ఉష్టిస్త కౌంతేయ యుద్ధాయ కృతనిశ్చయః చెప్పేసి ఆయనకు జ్ఞానబోధ చేస్తున్నాడు. అర్జున, నువ్వేం బాధపడద్దు, నువ్వు రెండు విధాలుగా ఉపయోగం ఉంటుంది. వీరమరణం పొందినావా నీకు స్వర్గం వస్తుంది, లేదనుకంటే నీకు రాజభోగం కలుగుతుంది. కాబట్టి నీకు రెండు విధాలైనటువంటి ఉపయోగం అనేది ఉంటుంది. కాబట్టి నీకు నష్టం లేదు. కావున నువ్వు యుద్ధానికి కృతనిశ్చయుడు కమ్ము, నువ్వు గాండీవాన్ని వదిలేయాల్సిన అవసరము లేదు అని చెప్పి అర్జునునికి ఉపదేశం చేస్తున్నాడు. అర్జునుని ఈ శ్లోకంలో ఉదాహరణకు మాత్రమే పెట్టుకుంటూ మానవాళికి జ్ఞానోపదేశం చేస్తున్నాడు శ్రీకృష్ణ భగవానుడు అనమాట. మనము నిరుత్సాహపడకూడదు, సాధన చేస్తున్నప్పుడు మనము మోక్షం రాలేదనేటువంటి నిరుత్సాహపడకూడదు అనమాట. అందుకోసమని అర్జునుని నిమిత్త మాత్రంగా చేసుకొని శ్రీకృష్ణ భగవానుడు ఇక్కడ జ్ఞానాన్ని లోకానికి అందరికీ అందించడం అనేది జరుగుతుందన్నమాట. ఎందుకంటే నిత్యము మానవాళి ఈ సంసార కూపంలో పడిపోయి ఎంతసేపులు దుఃఖం అన్నమాట, రాగాలన్నమాట, ఏంటింటూ పడిపోతున్నాడనమాట. క్షణికా సుఖాలకు లోబడిపోయేసి జీవితాన్నే నాశనం చేసేసుకుంటున్నాడనమాట. కాబట్టి అటువంటి మనకి ఇచ్చినటువంటి ఈ ఎన్నో జన్మల పుణ్యం చేసింటే కానీ మానవ జన్మ రాదు. కాబట్టి ఈ జన్మని మనందరము సార్థకత చేసుకుంటూ జ్ఞానాన్ని సంపాదించుకుంటూ భగవంతుడు అర్జునుకు హితబోధ ఏ విధంగా చేశాడో భగవద్గీతలో ఈ సాంఖ్యయోగంలో ఆ అధ్యాయం అన్నది ఏమేమి ఉన్నాయో అవన్నీ మనం కూడా చదువుకుంటూ ఏమి భగవంతుని యొక్క మార్గంలో మనమంతా కూడా నడుచుకుంటాం అనేటటువంటి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి నా గురువుగారాలకి premanandaswami గారికి ధన్యవాదాలు చేసుకుంటూ ఓం తత్సత్.